కుర్చీ మడత పెట్టి అనేది ఈరోజు ఒక ట్రెండింగ్ ఎలిమెంట్. ఏంటిది? దీని అంతటికి కారణం ఎవరు తెలుసా మీకు? ఒకసారి అటు చూసుకోండి. ఈ అమ్మాయి ఇప్పుడు సాదా సీదాగా చీర కట్టుకుని ఏదో ఒక జాగ్రత్తగా పద్ధతిగా ఒద్దిగ్గా ఒక సామాన్యురాల్లాగా మామూలు ఆడపిల్లలాగా కూర్చోంది కదా. ఈమె ఇప్పుడు ఒక కింగ్ మేకర్, ఒక సెలబ్రిటీని తయారు చేసిన ఒక హ్యాండ్, అది ఒక రైజింగ్ హ్యాండ్ అనుకోండి. అదేదో సినిమాలో తనకెళ్ళబని నేను ఇలా టచ్ చేశాను,
<laughs>
మామూలు కృష్ణ సూపర్ స్టార్ కృష్ణ అయ్యాడు అంటాడు కదా. ఆ విధంగా ఈమె ఇట్లా ఒక ఇంటర్వ్యూ చేసింది. కుర్చీని మడతపెట్టి అనే ఒక భాష అనే ఒక సామాన్యుడు బిచ్చగాడి స్థాయి వ్యక్తి ఈరోజు మహేష్ బాబు కుర్చీని మడతపెట్టి అనే వరకు వెళ్ళిపోయాడు. మేడం, దీని వెనక మీ హస్తం ఉందని టాక్ ఉండడంతో మీరు ఎక్కడో ఈ ఊరి పేరు ఏం పేరు
ఎన్టీఆర్ నగర్ సార్, లింగంపల్లి, రంగారెడ్డి డిస్ట్రిక్ట్, తాండా అంటారు సార్ అది.
ఏదో మీది ఏదో ఇంకోటి ఏదో ఉంది, ఇంకోటి కూడా ఒకటి ఉంది, ఏంటది ఇంకొక ఏరియా, దీని పేరు బోపన్పల్లి.
ఆ! హ్మ్.
బోపన్పల్లిని అంటే మేము సుమారు ఒక ఇరవై కిలోమీటర్లు వెతుక్కుంటూ వచ్చాం ఎక్కడో పంజగుట్ట నుంచి.
అవును.
అసలు ఏంటి అసలు అలాంటి ఒక బిచ్చగాన్ని పట్టుకొని అతడి ద్వారా ఇలాంటి ఒక డైలాగ్ వచ్చేటట్టు చేసి అది వైరల్ అయ్యేటట్టు చేసి ఈరోజు గుంటూరు కారం అంటే ఏంటది, దేశ విదేశాల్లో చూసే ఒక కాంబో సినిమా అది.
అవును.
ఒక త్రివిక్రమ్ ఒక మహేష్ బాబు అంటే దాదాపు వరల్డ్లో ఉన్న మహేష్ బాబు ఫ్యాన్స్తో పాటు అందరు ఫ్యాన్స్ చూస్తారు. అలాంటి ఒక్క సినిమాకి మీరు ఒక డైలాగ్ ఇవ్వడం పక్కన పెడితే ఈరోజు ట్రెండింగు, అది డిస్కషను, ఏ పత్రికలు చూసినా వెబ్సైట్లకు చూసినా అది రాయడము. ఈరోజు చూడండి, గ్రేట్ ఆంధ్ర ఎంత పెద్ద పత్రిక అంటే ఆ పత్రిక అంటది భూత పదాన్ని సోషల్ మీడియా వరకు మాత్రమే పరిమితం చేస్తే బెటర్, కానీ దాన్ని తీసుకొచ్చి ఏకంగా మహేష్ బాబు లాంటి స్టార్ హీరో సినిమాలో పెట్టడం మాత్రం విడ్డూరం, జుగుప్సాకరం. ఈ పదప్రయోగానికి మహేష్ ఎలా ఒప్పుకున్నాడు అనేది మరో ఆశ్చర్యకరం. అంత మొత్తం ఇదే గొడవ, దీని వెనక మీరున్నారు, ఇది మీరు ఎలా ఫీల్ అవుతున్నారు చెప్పండి.
హ్మ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సార్, మీరు నన్ను మేడం అన్నారు, వద్దు, నేను చాలా చిన్న అమ్మాయినే.
ఓకే, అఫ్ కోర్స్ ఇది ఏమైనప్పటికీ
అవును. ఆహ్, అంటే ఏంటంటే సార్, ఇప్పుడు మా యాంకర్స్ వచ్చేసరికి ఏంటంటే చాలా టార్గెట్స్ ఉంటాయి, ఇంటర్వ్యూస్ చేయాలి. అలాగే ఒక ఇంటర్వ్యూ, ఒక ఎమోషనల్ ఇంటర్వ్యూస్ మేము మా ఛానల్లో, అంటే మా యొక్క రెడ్ టీవీ అనమాట.
ఏ ఛానల్ అది? Okay okay.
So మా ఛానల్లో ఏంటంటే ఇలాగా ఎమోషనల్ ఇంటర్వ్యూస్ ఎక్కువ చేస్తూ ఉండేవాళ్ళం అనమాట. అలాగా ఈ పర్సన్ ఎవరైతే ఈ తాతగారు ఉన్నారో, నేను అక్కడ మనకు కృష్ణకాంత్ పార్క్ ఏంటంటే చాలా బాగా ఫేమస్ అనమాట.
అవునవును.
అయితే నేను వెళ్ళి ఇలాగే ఎమోషనల్ జర్నీ ఇలా మనుషులు ఎవరైనా మీ చుట్టుపక్కల వస్తే నాకు చెప్పండి అని చెప్పి ఒక ఇద్దరు ముగ్గురు షాప్లో ఎవరైతే ఉన్నారో అక్కడ వాళ్ళందరికీ చెప్పి పెట్టడం కూడా జరిగింది, మాకు చెప్పండి అని చెప్పి.
హ్మ్. ఓకే. ఓకే.
అంటే ఒక anchor యొక్క కష్టాలు, అంటే ఒక పర్సన్ మనం ఎంచుకోవడానికి ఎంత వెనకన ఎంత కష్టపడాలి అన్న దాని గురించి చెప్తున్నా.
అవునండి.
ఒక త్రీ ఫోర్ డేస్ అనమాట నేను మా కెమెరామ్యాన్ సో అలాగా అన్ని షాప్స్కి వెళ్ళి అడిగి అక్కడ పాపం వాళ్ళు కూడా అలాగే హెల్ప్ చేశారు. ఆ షాప్ అబ్బాయి కూడా హెల్ప్ చేశాడు.
అవునండి. ఆ! హ్మ్.
ఇలాంటి పర్సన్ వచ్చారక్క మీకు ఉపయోగపడతారు ఇంటర్వ్యూకి, నేను ఎప్పుడు అతన్ని చూస్తూ ఉంటాను, ఎప్పుడు అతను అక్కడ టీ తాగడానికి వస్తూ ఉంటారట.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఆ!
అయితే ఆ రోజు వచ్చారు. మేము పొద్దున్న పొద్దున్న వెళ్ళిపోయాం.
హ్మ్.
వెళ్ళిపోయి మధ్యాహ్నం వరకు అతని కోసం వెయిట్ చేసాం.
హ్మ్.
అతను ఏంటంటే అక్కడే చిన్న చిన్న కాయగూరలు అమ్ముకుంటూ వాళ్ళ ఫ్యామిలీని లీడ్ చేస్తూ ఉంటారు.
ఆహా! అవునా? హ్మ్.
అతనికి పిల్లలు కూడా ఉన్నారు కానీ ఎవరు చూడరంట అతన్ని, వరంగల్ వాళ్ళది మెయిన్ వచ్చి.
అవునులే. అవునులే. ఆ! హ్మ్. ఆ! ఓకే.
అయితే ఆ రోజు మేము అతని కోసం వెయిట్ చేసి అతనితో మాట్లాడడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అయితే అప్పటి వరకు నాకు అతను ఎవరో కూడా తెలీదు.
హ్మ్.
బట్ ఏంటంటే నేను అతను వీడియో చేసిన తర్వాత చాలా మంది అతన్ని పొలిటికల్ గా యూజ్ చేసుకున్నారు, అంటే పొలిటికల్ మ్యాటర్స్ గురించి చెప్పడానికి అన్నట్టు తీసుకున్నారనమాట.
ఓకే. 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 హ్మ్. ఓకే.
ఆ విషయం నాకు ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత తెలిసింది.
ఓకే.
సో నేను అతన్ని ఆ ఇంటర్వ్యూలో ఏంటంటే నేను విన్నది ఏంటంటే ఇతనికి ఫ్యామిలీ ఉంది, కానీ ఏంటంటే ముగ్గురు కొడుకులు ఉన్నారు, కూతురు ఉన్నారు, కానీ ఎవరు చూసుకోరు అతని వైఫ్ని.
ఒక అనాథ అయిపోయాడు.
అనాథ అయిపోయారు.
ఒక తండ్రిని వదిలిపెట్టిన పిల్లలు. ఆ యాంగిల్‌లో ఓ సెంటిమెంట్ స్టోరీని ఓకే.
ఆ ఇంకోటి అతను బాగా చదువుకున్న వ్యక్తి.
ఏం చదివాడండి ఆయన?
ఆయన ఆ రోజు ఏదో చెప్పారు సార్, వన్ ఇయర్ అయిపోయింది యాక్చువల్లీ చెప్పాలంటే.
డిగ్రీ వరకు చదివాడా?
ఆ చదివారు.
ఆయన ఎంత పెద్ద మాట అంటే, అంటే డీజీపీ మహేందర్ రెడ్డి నా క్లాస్‌మేటు అది ఇది అని అంటాడు.
అవును అవును అవును
ఆహ్, అంటే ఒక డీజీపీ స్థాయి వ్యక్తి యొక్క క్లాస్‌మేటు ఆ విధంగా బిచ్చగాడి రూపంలో ఉండడం, ఏదో సాదాసీదాగా కూరగాయలు అమ్ముకోవడం అప్పుడు అదొక విచిత్రం అనుకుంటే, సడెన్ సర్ప్రైజ్‌గా మీరు పెట్టిన ఒకానొక ఇంటర్వ్యూలో ఈ డైలాగ్ రావడం, దానిలో ఒక బూతు కంటెంట్ ఉండడం, అది ఈ రోజున మిలియన్స్ అంట కదా!
అవును అవును
ఆ డైలాగు.
అవును సార్. అది ఏంటంటే ఇంటర్వ్యూ అయినప్పుడు కూడా నార్మల్గా పోయింది, ఒక ల్యాక్స్ వ్యూస్ నార్మల్గా పోయింది.
ఆ! ఆ!
ఇది మొన్న మనకి మార్చ్ ఏప్రిల్ ఈ మే ఈ టైంలో ఏంటంటే ఇప్పుడు మనకి రీల్స్ అన్నది బాగా వైరల్ అవుతా ఉన్నాయి కదా, ఫేమస్ అవుతున్నాయి.
ఆ! ఫేమస్ అయింది. ఆ! ఆ! ఆ!
సడన్ గా ఇతని వీడియో వైరల్ అయింది, నాకు అందరూ పెడుతూ ఉన్నారు అనమాట. అంటే మీడియా సర్కిల్లో, ఆ మీడియా సర్కిల్లో నేను తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాకు పెట్టడం స్టార్ట్ చేశారనమాట.
మీరు చేసింది మీకే పెట్టేవాళ్ళు. ఆ! హ్మ్. ఓకే.
నేను చూసా, అరే ఏంటి ఇతను ఇంత వైరల్ అయ్యారా, అరే భలే అనిపించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మన నుంచి ఒక వ్యక్తి ఇవాళ ఇంత స్టేజ్కి, నేను ఫస్ట్ అదే హ్యాపీగా ఫీల్ అయ్యాను సార్.
అవును. ఓకే.
ఎక్కడో రోడ్డు మీద ఉన్న వ్యక్తి పాపం ఒకరోజు తిని ఒకరోజు తినక తాగుకొని, అంటే ఏమో ఆయనకి పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, బట్ అటువంటి స్టేజ్ నుంచి ఇవాళ ఆయన song super star Mahesh Babu గారి మూవీలో ఆ పెట్టడం అంతవరకు వెళ్ళడం అనేది సూపర్ సార్ అసలు.
హ్మ్. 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 వరకు ఎళ్ళిపోయాడు. మీరు ఊహించలా.
ఇంకొకటి అస్సలు సార్ నేను అసలు ఇంకోటి ఏంటంటే మధ్యలో అతను వైరల్ అయిన తర్వాత మధ్యలో ఏంటంటే కొంతమంది మూవీ ప్రమోషన్స్ కోసం ఆయన్నే హోస్ట్ గా పెట్టుకునేవాళ్ళు.
హ్మ్. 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 అసలు మీరు ఏం అడిగితే అది ఆ మాట బయటకొచ్చిందండి?
అక్కడి వరకు నేను ఇంకా హ్యాపీ. అదే ఏ సార్
ఆహ్, మీరు ఏం అడిగారు? ఏ కంటెంట్ అడిగితే, ఏ లైన్, ఏ క్వెషన్ చేస్తే పర్టిక్యులర్‌గా ఆయన ఈ మాట ఆ!
ఆ కుర్చీని మడత డైలాగా?
ఆ! ఆ!
అంటే అందరూ ఏంటంటే అతన్ని ఒక ఒక కోణంలో ఇంటర్వ్యూ చేశారు పొలిటికల్.
ఓకే.
అది నాకు తెలీదు.
హ్మ్.
నేనేంటంటే అతని పర్సనల్ లైఫ్‌ని తెలుసుకున్నానన్నమాట.
ఓకే.
అతను ఎవరు? అతని ఫ్యామిలీ ఏంటి? ఇలా చెప్తున్న క్రమంలో ఏంటంటే అతనిది లవ్ మ్యారేజ్ అని, వాళ్ళ వైఫ్‌ని తీసుకు ఆహ్, వాళ్ళ ఇంటికే వెళ్లి తీసుకొచ్చానని.
హ్మ్. హ్మ్. ఓకే.
అటువంటి సందర్భంలో ఏంటంటే వాళ్ళ బావమరుదులు తీసుకెళ్ళొద్దు అని చెప్పి వస్తే ఈయన ఈ డైలాగ్ వేసినట్టు.
హ్మ్. ఆ!
అంటే కుర్చీని మడతపెట్టి డాష్ డాష్ కొడితే మెడలకాయలు విరిగిపోతాయి అన్నట్టు ఈయన చెప్పడం.
హుహు. హ్మ్.
అంటే ఆ యొక్క పర్టిక్యులర్ సిట్యుయేషన్‌లోనే ఆ డైలాగ్ చెప్పడం జరిగిందన్నమాట ఆయన.
ఓకే. అంటే ఈయన Love స్టోరీలో ఉన్న ఒక ఫైటింగ్ మోడ్‌లో ఉన్నప్పుడు బయటికొచ్చిన ఒక ఆవేశంతో కూడుకున్న ఒక డైలాగ్ ఇది మాస్.
హ్మ్. Love story. అవును. డైలాగ్ అన్నమాట. <chuckles> అండ్ ఆయన లవ్ స్టోరీ కూడా బాగా ట్రెండ్ అయింది సార్. ఇన్‌స్టా రీల్స్‌లో కూడా ఆయన లవ్ స్టోరీని అందరూ చేశారు.
ఆ!
చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ ఆ ఫుల్ డైలాగ్ అంతా కూడా.
ఓకే. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
నాకైతే భలే అనిపించింది సార్. తర్వాత మధ్యలోని ఆహ్, నేనేంటంటే కన్సీవ్ అవ్వడం, ఈ కారణాల చేత ఏంటంటే కొంచెం గ్యాప్‌లో ఉన్నా.
హ్మ్. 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 హ్మ్.
దాని తర్వాత ఈ వైరల్ అయిన తర్వాతే ఆహ్, మా చానెల్‌లోనే ఒక పర్సన్ ఏంటంటే ఆయన్ని మళ్ళీ ఇంటర్వ్యూ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అయితే ఇవాళ ఈ పొజిషన్‌కి ఇ- ఇలా మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసింది కదా! మా చానెల్ అమ్మాయే. ఆహ్, మీకెలా అనిపిస్తుంది అని చెప్తే ఆ రోజు ఆయన నాతో ఫోన్‌లో కూడా మాట్లాడాడు.
ఓకే. ఓకే. ఆ!
ఆ! Thanks అమ్మా అని.
ఇప్పటికి ఉందా మీకు ఆయన నంబరు?
ఆ! ఉంటుంది. నంబర్ అంటే ఆయన ఎక్కడుంటారో ఏంటో తెలీదు సార్. బట్ ఆ వీడియో మాత్రం ఉంది మనకి. ఎవరైతే చేసారో ఆయనది లేదు సార్.
మీ దగ్గర నంబరుందా ఆయనది?
ఆహ్, చెప్తున్నాను కదా! ఆయన నంబర్ మనకి అంటే ఆయన ఎప్పుడు ఎక్కడ ఉంటారో తెలీదు. ఆయనకంటూ పర్టిక్యులర్‌గా నంబర్ గాని, ఈ ఏరియాలో అహా!
ఇప్పుడు వచ్చుండదా ఆయనకి నంబరు?
లేదు సార్.
తెలీదు.
రాలేదు. ఇప్పటి వరకు కూడా నాకాయన దొరకలేదసల.
హ్మ్.
ఆ రోజు మాట్లాడడమే.
ఆయన 'జబర్దస్త్'కెళ్ళాడు.
అవును. ఎళ్లారు.
ఒక సినిమా హో- హోస్ట్ ఏదో అన్నారు మీరు.
అవును.
అలాగా అయ్యాడు. ఈ రోజున మహేష్ బాబు అంటే కొన్ని కోట్ల రూపాయల ప్రాజెక్ట్‌లో ఆయన ఒక బిట్ అయ్యాడు.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు ఆ బిట్టు ఎక్కడి వరకెళ్ళిపోయిందంటే 'గుంటూరు కారము' అది ఇది అన్నీ మర్చిపోయి జనం దీని మీద పడ్డారిప్పుడు.
అవును.
ఆ! అహా!
కానీ సార్ ఇది ఒక ఇది ఒకవైపు పాజిటివ్‌గా ఎళ్ళినా, నెగెటివ్‌గా ఎళ్ళినా ఇంత స్థాయి వరకు రావడం అన్నది గ్రేట్ సార్. అంటే ఎన్నో మీమ్స్ ఉంటాయి.
ఆ! ఆ!
ఎన్నో ట్రోల్స్, ఎన్నో డైలాగ్స్ బట్ అన్ని కూడా సాంగ్ వరకు రాలేదు.
ఆ! హ్మ్. హ్మ్. నాకు డౌటేందంటే ఇప్పుడు నేనున్నానండి.
హ్మ్.
మీతో మీరు నా ఎదురుగా కూర్చొనున్నారు. చిన్న పాప.
అవును.
మిమ్మల్ని నేను పట్టుకొని ఇలాంటి బూత్ డైలాగ్ మీ ముందు నేను మాట్లాడడానికి నాకు పెద్ద రాదు.
అవును. అవును.
కానీ ఆయన ఎలా అన్నాడు ఆ విధంగా?
అంటే యాక్చువల్లీ ఆయనేంటంటే కొంచెం డ్రింక్‌లో ఉంటారు సార్.
ఓకే.
ఎప్పుడు డ్రింక్‌లో ఉంటారు. నార్మల్‌గా మనం చూస్తూ ఉంటాం కదా!
హ్మ్.
మామూలు మనుషులు.
అవును. ఆ!
అది కూడా రోడ్ సైడ్ ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అంటే తప్పుగా అంటున్నానని కాదు. జస్ట్ ఆయన నేను చూసినప్పుడు ఆయన ఎలా ఉన్నారు ఏంటన్నది చెప్తున్నాను.
ఓకే.
ఆ రోజు కూడా ఆయన డ్రింక్ చేసున్నారు.
ఓకే.
హ్మ్.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత కూడా ఆయన ఎప్పుడు ఎవరికి ఇంటర్వ్యూ ఇచ్చినా ప్రముఖ కొన్ని యూట్యూబ్ చానెల్స్ ఏంటంటే ఆయనకి డబ్బులిచ్చి, మందిచ్చి చెప్పించుకునేవాళ్ళు.
హ్మ్. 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 ఓకే.
అంటే వైరల్ అయిన తర్వాత.
ఓకే.
ఆయన ఆ విధంగా మాట్లాడడం అనేది ఆయన మందేసిన తర్వాత అలా మాట్లాడతారు. బట్ మందు లేకపోతే మాత్రం ఆ!
ఆ మత్తులో మాట్లాడాడు. మ- మత్తులో లేకపోతే మామూలుగానే ఉంటాడు.
మామూలుగానే మాట్లాడతారు సార్.
ఆయనకసలేం పెద్ద ఇలాంటివి
ఆ! లేదు.